Hi hello welcome to our channel. నేను మిశ్రీ. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమ మజిలీ part one hundred and nineteen. బయట బోరున వర్షం. ఇళ్ళ నుంచి బయటకు వచ్చే వాళ్లే లేదు. ఆకాశం మబ్బులు పట్టి పట్ట పగలే చీకటిని తలపించేలా ఉంది. వర్షంలో తడుచుకుంటూ ఆయాసంతో పరిగెడుతున్నారు గోవింద్ వాళ్ళు. స్వర ఫ్లాటు చాలా దూరంలో ఉంది. వాళ్ళు సందుల్లో గొంతుల్లో వెళ్తున్నారు. మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్ళిన ప్రమాదమే అని వాళ్ళకి బాగా తెలుసు. అనిరుద్ వచ్చిన వాళ్ళని చూస్తున్నాడు. ఎవరు ఏంటని కూడా అడగలేదు. అతనికి తెలుసు వాళ్ళని పంపించింది బలరామని. మా బాస్ అంటూ వాళ్ళలో ఒకడు ఫోన్ ఇచ్చాడు. వీడియో కాల్లో బలరాం ఉన్నాడు. నవ్వుతూ అనిరుద్ వైపు చూశాడు. నానా అనిరుద్, బలరాం నవ్వుతూ పలకరించాడు. అనిరుద్ అలాగే సీరియస్గా చూస్తున్నాడు బలరాం వంక. ఇప్పటికైనా మారతాడేమో ప్రాణాలతో వదిలేద్దామనుకున్నాడు అనిరుద్. కానీ బలరాం ఆకృత్యాలు చూస్తుంటే చంపేయాలి అనిపిస్తుంది అనిరుద్కి. నాన్నతో మాట్లాడవా అనిరుద్ అని అడిగాడు బలరాం. ఏయ్, ఇంకోసారి నాన్న అంటే చంపేస్తా అనిరుద్ ఆవేశంగా అరిచాడు. అక్కడ బలరాం మనుషులు అనిరుద్ మీద చేయి చేసుకోపోతుంటే బలరాం గట్టిగా అరిచి ఆపాడు. వాడు నా కొడుకు, ఎవరు కాదన్నా ఇదే నిజం. వాడి ఒంటి మీద ఒక గీత కూడా పడకూడదు అని అనిరుద్కి ఇరువైపులా ఉన్న తన మనుషులని చూస్తూ బలరాం బెదిరించాడు. వాళ్ళిద్దరూ తల ఊపారు. చిరాగ్గా ముఖం తిప్పుకున్నాడు అనిరుద్. నీకు అంతా తెలుసు అని నాకు తెలుసు అనిరుద్, అందుకే ఆ ఇంట్లో నుంచి వచ్చేశాను. నీ అసహ్యం నేను భరించలేను నాన్న. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలియదు. చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు ప్రాణం. అది నిజం అనిరుద్. నువ్వు నా కొడుకువి, కానీ ఇప్పుడు నాకు కాకుండా పోయావు. దీనికి అంతటికీ కారణం ఆ స్వర. తనని వదిలిపెట్టను అంటూ చివరి మాటలు కచ్చగా అన్నాడు బలరాం. ఏ ఆపు, ఆ మాట అనడానికి సిగ్గుగా లేదు. ఛీ, మా అమ్మని చంపేశావు, అందరిలోనూ లేచివన దానిగా చిత్రీకరించావు. ఇప్పుడేమో నీ కొడుకును అంటున్నావు. నా ఆస్తి కోసమే కదా నా మీద ప్రేమ నటించావు. ఆ విషయం నాకు తెలిసి కూడా బుకాయించాలని చూస్తున్నావు చూడు. నీకంటే నీచుడిగా ఉండడు. ఇక స్వరజోలికి వెళ్తే ఖచ్చితంగా నీ ప్రాణాలు తీసేస్తాను అని అనిరుద్ ఆవేశం వరదలా పొంగుకొస్తుంటే అరిచాడు. ఆహాహా, ఈ మాత్రం కోపం రావడంలో తప్పులేదులే అనిరుద్. మీ అమ్మని చంపాలి అనుకోలేదు, అనుకోకుండా జరిగిపోయింది. కానీ నువ్వంటే నాకు నిజంగా ప్రేమ ఉంది. పాతిక సంవత్సరాల నుంచి నా ఆశలన్నీ నీ మీదే, నా ధ్యాస అంతా నీకోసమే అని అనిరుద్ అని బలరాం చెప్తుండగానే షడప్ అని గట్టిగా అరిచాడు అనిరుద్. సరే సరే, అందరూ నా కొడుకుని జాగ్రత్తగా చూసుకోండి, నా కోడల దగ్గరికి వెళ్తున్నాను అని బలరాం నవ్వాడు. ఏయ్ అని అనిరుద్ కోపంగా అన్నాడు. నా కోడలు ఎక్కడుందో నాకు బాగా తెలుసు అనిరుద్. వీటన్నిటికీ కారణమైన తనని వదిలిపెట్టను, నీ ముందే చంపేస్తాను అని చెప్తూ కాల్ కట్ చేశాడు బలరాం.
ఏయ్ ఆగు, నీకేం కావాలంటే అది ఇస్తాను, స్వరనేం చేయొద్దు అరుణ్ అరుస్తూనే ఉన్నాడు. అతని అరుపులు అదే ఇంట్లో తిరిగి తిరిగి మాయమైపోతున్నాయి. ఎవరూ పట్టించుకోలేదు అసలు. స్వరకి ఏమవుతుందో అనే భయంతో అతని కళ్ళల్లో నీళ్ళలా దారలు కారిపోతున్నాయి. మరోవైపు బలరాం కారు స్వర ఫ్లాట్ వైపు కదులుతోంది. వీరుని తెలిసిన ఆవిడ దగ్గర ఉంచి గోవిందుని కూడా అక్కడే ఉండమని చెప్పాడు రామనాథ్. గోవిందు ఒప్పుకోలేదు. స్వరని కాపాడడానికి అతను వస్తా అన్నాడు. రామనాథ్, గోవింద్ ఇద్దరూ ఒక ఆటో పట్టుకుని స్వర ఫ్లాట్ వైపుకి వెళ్లారు. తలుపులు కొడుతుంటే స్వర గుండె వేగం పెరిగింది. అనిరుద్ వచ్చాడా? తనని నమ్ముతున్నాడా? లేకపోతే తనతో ఏ సంబంధం లేదని చెప్పడానికి వచ్చాడా? స్వర ఆలోచిస్తోంది. స్వర గుండెల్లో దడదడగా ఉంది. తలుపులు విపరీతంగా బాదుతుంటే కళ్ళు తుడుచుకుంటూ వచ్చి తలుపు తెరిచింది స్వర. ఎదురుగా అరుణ్ కనిపించాడు ఆమెకి. అరుణ్ చూడగానే ఆమె ముఖంలో ఆశ్చర్యం. స్వర, త్వరగా ఇక్కడి నుంచి పదా, హరియప్ అని అరుణ్ తొందర చేసి ఆమె చేతిని పట్టుకున్నాడు. అరుణ్, ఏమైంది? స్వర అయోమయంగా అడుగుతుంటే, వాళ్ళు వచ్చేస్తున్నారు స్వర, మనం వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, లేకపోతే నీ ప్రాణాలకు ప్రమాదం అని అన్నాడు అరుణ్ గట్టిగా. స్వర కళ్ళు విప్పారాయి అరుణ్ మాటలు విన్న తర్వాత. అరుణ్ అంది సందేహంగా. అవును స్వర, ఆల్రెడీ బలరాం ఇక్కడికే వస్తున్నట్టు అనిరుద్ చెప్పాడు. నిన్ను ఎలాగైనా అక్కడి నుంచి తీసుకెళ్ళమని నాతో అన్నాడు. వాడు రాలేని పరిస్థితిలో ఉన్నాడు, నువ్వు రా అంటూ ఆమె చేతిని పట్టుకుని బలంగా లాగుతుంటే, అనిరుద్ ఎక్కడా? ఒకే ఒక్క మాట అడిగింది స్వర. తర్వాత మాట్లాడుకుందాం రా అనగానే అరుణ్తో పాటు బయటికి నడిచింది. అరుణ్ కార్ స్టార్ట్ చేశాడు. స్వర పక్కనే కూర్చుంది. అరుణ్ కార్ వేగంగా ముందుకు వెళ్తోంది. అనిరుద్ బాగానే ఉన్నాడు కదా అరుణ్ అని స్వర అడుగుతోంది. వాడు బాగానే ఉన్నాడు. ఇక్కడికి రావడం లేట్ అవుతుందని నన్ను నీ దగ్గరికి పంపించాడు. నేను ఈ పక్కనే హోటల్లోనే ఉంటున్నాను అని చెప్పాడు అరుణ్ స్వరకి నమ్మకం కలిగేలా. అనిరుద్ క్షేమంగా ఉన్నాడు అనుకోగానే స్వరకి నిశ్చింత కలిగింది. వాళ్ళు కారు మరికొద్ది దూరం ప్రయాణించాక అరుణ్ ఫోను మోగింది. అరుణ్ కాల్ లిఫ్ట్ చేసి డాష్ బోర్డ్ మీద పడేశాడు. ఎవరో అని. ఎవరు అని అడిగాడు అరుణ్. ఆ అరుణ్ అని బలరాం మాటలు వినిపించగానే ఇద్దరు ఉలిక్కిపడ్డారు. అరుణ్కి నోట మాట రాలేదు. బలరాం ఎలాంటివాడో తెలిసాక భయం పట్టుకుంది అరుణ్కి కూడా. అంకుల్ చెప్పండి అన్నాడు ఏమీ తెలియనట్టుగా. స్వర చెమటలు తుడుచుకుంది భయంతో.
అరుణ్, నేరుగా పాయింట్కి వస్తున్నాను, స్వరకి ఫోన్ ఇవ్వు అనగానే అరుణ్ అదిరిపడ్డాడు. అంకుల్, స్వర ఇక్కడ ఎందుకుంటుంది అంకుల్? మీ ఇంట్లోనే ఉంటుంది కదా అని అన్నాడు అరుణ్ లేని నవ్వు తెచ్చుకుంటూ. అరుణ్ అరుణ్ నా దగ్గరే నాటకాలా అని బలరాం గట్టిగా నవ్వి, స్వర నువ్వు అరుణ్ దగ్గరే ఉన్నావని నాకు తెలుసు. నువ్వు ఎప్పుడు ఏ స్టెప్ వేస్తావో కూడా నాకు తెలుసు. అనిరుద్ని వదిలి అక్కడికి వెళ్ళిపోయావు కదా, ఎందుకు? నా కొడుకు బోర్ కొట్టేశాడా అని నవ్వుతూ అడిగాడు బలరాం. ఆ మాటలు వినలేనట్టు కళ్ళు మూసుకుంది స్వర. నీకు స్వీట్ న్యూస్ చెప్పనా స్వర? ఇప్పుడు అనిరుద్ నా దగ్గరే ఉన్నాడు. ఇంకా సేపట్లో వాడి ప్రాణాలు తీయబోతున్నాను. ఏ ఇంట్లో అయితే వాడి అమ్మ చనిపోయిందో, కాదు కాదు నేను చంపేశాను, అదే ఇంట్లో వాడిని కూడా చంపేయబోతున్నాను అని గట్టిగా నవ్వాడు బలరాం. నీకు ఒక ఆఫర్ ఇస్తున్నా స్వర, నువ్వు వచ్చావంటే అనిరుద్ని వదిలేస్తా, లేకపోతే చంపేస్తా. ఒక్క ప్రాణం చాలు నాకు, మీ ఇద్దరిలో ఎవరిదో తేల్చుకో అన్నాడు బలరాం. అనిరుద్ని ఏం చేయకు, నీకు కావాల్సింది నేనే కదా, నేనే వచ్చేస్తున్నాను. అనిరుద్ నీ కొడుకు, ఆ విషయం గుర్తుపెట్టుకో. అతను చాలా మంచివాడు, ప్లీజ్ తన్ని ఏం చేయొద్దు అని స్వర వేడుకుంటుంటే వినసొంపుగా ఉంది బలరాంకి. మరి వచ్చే స్వర అని అన్నాడు బలరాం. అనిరుద్ని ఏం చేయవుగా? స్వర వణుకుతున్న స్వరంతో అంది. నువ్వు రాకపోతే అదే చేస్తా, నువ్వు చక్కగా వచ్చేయ్ అని నవ్వుతూ బలరాం కాల్ కట్ చేశాడు. అరుణ్ త్వరగా తీసుకెళ్ళు అని అతని చేతిని పట్టి ఊపింది స్వర. లేదు స్వర లేదు, నేను తీసుకెళ్ళలేను. అనిరుద్ ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను కాపాడమని ఆ బాధ్యత నా మీద వేశాడు అని అన్నాడు అరుణ్ గంభీరంగా. అరుణ్, అర్థమవుతుందా నీకు? అక్కడ అనిరుద్ ప్రాణాపాయంలో ఉన్నాడు. ప్లీజ్ అరుణ్ తీసుకెళ్ళు స్వర వేడుకుంటున్న అరుణ్ కరగలేదు అసలు. స్వర, అనిరుద్కి ఏం కాదు, వాణ్ణి వాడు రక్షించుకోగలడు. మనం ఇప్పుడే సిటీ దాటి వెళ్ళిపోవాలి, అర్థం చేసుకో స్వర అని అరుణ్ బ్రతిమాలాడు. అరుణ్, తీసుకువెళ్ళకపోతే నా ఉద్దేశాలు మారుతాయి, నన్ను దక్కించుకోవడానికి నువ్వు ఇలా చేస్తున్నావని అనుకోవాల్సి వస్తుంది అని స్వర కళ్ళు తుడుచుకుంటూ గంభీరంగా అంది. స్వర అస్పష్టంగా పిలిచాడు అరుణ్. ఆమె మాటలని తీసుకోలేకపోతున్నాడు. అవును అరుణ్, నేను ఇదే అనుకుంటాను. అనిరుద్ ప్రాణాలు పోతే నేను నీకు దక్కుతాను అంటే కదా, అలా మాట్లాడితే అయినా అరుణ్ తీసుకెళ్తాడని స్వర అభిప్రాయం. నువ్వు ఏమనుకున్నా నేను మాత్రం నిన్ను తీసుకెళ్ళలేను. కారణం అనిరుద్. అనిరుద్ నీ బాధ్యత నాకు అప్పగించాడు అంటూ కార్ని ఆపకుండా ముందుకు తీసుకెళ్ళిపోతున్నాడు అరుణ్.
అరుణ్, నువ్వు తీసుకెళ్ళకపోతే దూకేస్తాను స్వర గట్టిగా అరిచింది. అరుణ్ కారు బ్రేక్ వేసి భయంగా చూశాడు. అప్పటికే డోర్ హ్యాండిల్ పట్టుకుని ఉంది స్వర. నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళినా అనిరుద్ లేని ఆ క్షణమే చచ్చిపోతాను అని ఆమె గంభీరంగా చెప్పింది. కథ కొనసాగుతోంది. ఇప్పుడు బలరాం స్వరని కూడా కనిపెట్టేశాడు. ఆమె అనిరుద్ దగ్గరికి వెళ్తే అరుణ్ వెళ్ళనిస్తాడా? స్వర వెళ్ళిన తర్వాత నిజంగానే అనిరుద్ని బలరాం వదిలేస్తాడా? లేకపోతే ఇద్దరినీ ఏమైనా చేస్తాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే.